అసలు డిజాస్టర్ అనేది ఏంటంటే నారాయణ గారు, రౌడీ షీటర్లు లిస్ట్ అడగాల్సింది ఎవరికో కాదబ్బా, రూప్ కుమార్ యాదవ్ గారికి అడగండి. గత ప్రభుత్వంలో ఆయనే ఉండింది. ఈరోజు మీ దగ్గర నారాయణ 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 అని చెప్పుకుంటున్నారు. గతంలో ఉండేది రౌడీ షీటర్లకి ఎవరెవరు పెట్టించారో ఏందని గత ప్రభుత్వంలో ఎవరు ఉన్నారు ఆయనకి అడగండి లిస్టు. పోలీస్ వాళ్ళకి పడలేదు, వీళ్ళు ఈయనకి అడిగితే మొత్తం నేనే చెట్టింది, నేనే చేసింది. ఎందుకంటే గత మాజీ మంత్రి విజయవాడలో ఉంటే నెల్లూరులో శాసించింది ఈయనే కాబట్టి. అందుకని ఏంటంటే మాట్లాడేటప్పుడు మా ఎమ్మెల్సీ గారికి ఇంగిత జ్ఞానం బాగానే ఉంది, ఏం మాట్లాడాలో బాగానే మాట్లాడుతున్నారు, దాంట్లో ఎటువంటి లేదు. మీరు మాట్లాడేటప్పుడే ఆడ మిస్టేక్ జరిగేది. అందుకని మీరు మాట్లాడే పద్ధతి మార్చుకోవాలనేసి ఇప్పుడు మీరు 4 రోజుల కోసం 4 డేస్ మేయర్ కాబట్టి, 4 రోజులు మేయర్ కాబట్టి మీరు మాట్లాడేటప్పుడు బాగా షార్ప్గా ఉండి, రూప్ కుమార్తో పాటు మేయర్ పదవి యాడ్ అయింది కాబట్టి 4 డే తాత్కాలికంగా దాని గురించి మీరు ఆలోచించి మాట్లాడాలనేసి మీకు మేము చెప్తా ఉన్నామని తెలియజేసుకుంటూ, ఈ వక్ఫ్ బోర్డ్ ల్యాండ్ మీద త్వరలో ఇంకా మేము మాట్లాడతాం. కానీ స్కూల్కి మేము ఎవరు అడ్డం లేవు. We are not against to the school, we are supporting for that. But దానికి సరిగ్గా మీరు సక్రంగా ఆ ప్లాన్ రూపకల్పన ఏందనేది నీట్గా చెప్పి శంకుస్థాపన చేస్తే బాగుంటుంది అని చెప్పుకుంటూ అందరికీ నమస్కారం.